ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
ఒక ఆర్మీ రెగ్యులర్ ఆర్మీ ఇర్రెగ్యులర్ ఆర్మీతో ఫైట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ మీరు కాశ్మీర్ తీసుకోండి, మనం ఫైట్ చేస్తున్నప్పుడు we are fighting the terrorist.
అవును.
వాళ్ళు రూల్స్ పాటించరు. ఆర్మీ అన్నప్పుడు ఆర్మీ టు ఆర్మీ కొన్ని రూల్స్ ఉంటుంది, రూల్స్ ఆఫ్ ఎంగేజ్మెంట్ ఉంటుంది. మీరు ఒకరిని పట్టుకుంటే ప్రిజనర్ ఆఫ్ వార్గా ట్రీట్ చేయాలి, ఆయన హ్యూమన్గా ట్రీట్ చేయాలి, అన్ని హ్యూమన్ రైట్స్ ఇవ్వాలి, వాడికి తిండి పెట్టాలి, వాడిని హ్యాండ్ కఫ్ చేయకూడదు అని చాలా రూల్స్ ఉన్నాయి అట్లా.
హ్మ్. యాహ్!
కానీ టెర్రరిస్ట్ అదంతా పట్టించుకోరు. సో ఈ తెహ్రీకే తాలిబాన్ని ట్యాకిల్ చేయడానికి పాకిస్తాన్ ఆర్మీ కొంచెం కొంచెం ఒక ఏం చెప్తా కొంచెం గట్స్ వచ్చేసింది వాళ్ళు. ఎందుకంటే యూఎస్ ఇప్పుడు బ్యాక్ చేస్తున్నారు వాళ్ళని. స్పెషలీ ఖైబర్ పఖ్తూన్ఖ్వా కానివ్వండి, ఇక్కడ ఇటువైపు బలూచిస్తాన్ వైపు రేర్ ఎర్త్స్కి ఒక యూఎస్ కంపెనీ మొన్న మొన్ననే ఫస్ట్ కన్సైన్మెంట్ యూఎస్కి పంపించారు. అటువైపు చైనా ఏమో మేము ఇవ్వమంటున్నారు.
హ్మ్.
సో పాకిస్తాన్ మీద మొత్తం డిపెండ్ అయి ఉన్నారు యూఎస్ ఇప్పుడు. సో యూఎస్ ఏమన్నారంటే ఫస్ట్ రాగానే మీరు చూసుంటారు, ట్రంప్ రాగానే ఒక పాకిస్తాన్తో మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ రేర్ ఎర్త్స్ కోసం అగ్రిమెంట్ సైన్ చేశారు. ఆ రేర్ ఎర్త్స్ అగ్రిమెంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీని మీరు టెర్రరిస్ట్ గ్రూప్గా డిక్లేర్ చేయండి అని అసీం మునీర్ డిమాండ్ చేశారు. ట్రంప్ ఇమ్మీడియట్లీ అంగీకరించారు. మీకు ఆయనకే రేర్ ఎర్త్స్ కావాలి అక్కడ ఉన్నది.
అవును.
అది వీళ్ళేమో థ్రెటన్ చేస్తున్నారు. దీని ముందు చైనీస్ వర్కర్స్ని చాలామందిని చంపారు వీళ్ళు, బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు. సో తెహ్రీక తాలిబాన్ ఏమో నార్త్ నుంచి కొడుతుంది, అంటే వాళ్ళ basically north of Pakistan and south of Afghanistan. వీళ్ళేమో బలూచ్ వాళ్ళు ఇక్కడి నుంచి, ఖైబర్ పఖ్తూన్ వాళ్ళు ఇంకా ట్రైబల్ గ్రూప్స్ చాలా ఉన్నారు. మొన్న పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అక్కడ కూడా బాంబ్ చేశారు, మీరు గుర్తుండి, వాళ్ళ ఓన్ సిటిజన్స్ మీద బాంబ్ చేశారు వాళ్ళు. కానీ మేము చేయలేదన్నారు, అందరికి తెలిసి చేశారని చెప్పేసి. ఇప్పుడు పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ నిన్న కూడా భారతదేశంలో ఉన్నారు ఆయన. ఆయన ఏం చెప్పారంటే మేము యాభై ఎనిమిది మంది పాకిస్తాన్ సోల్జర్స్ని చంపామంట.
హ్మ్.
కొంతమంది ఏమో నూట అరవై అంటున్నారు, కానీ ఆయన ఇచ్చిన figure fifty eight. We will go with that figure, ఎందుకంటే ఆయన ఒఫీషియల్ కదా, రిప్రజెంటింగ్ ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ ప్రాబ్లం ఏంటంటే present government, Taliban government problem ఏంటంటే లోకంలో చాలా తక్కువ గవర్నమెంట్స్ వాళ్ళని అంగీకరించారు.
అవును.
One of them is Russia. మిగతా వాళ్ళు ఎవరు, ఈవెన్ ఇండియా ఇప్పుడు దాకా we are not accepted Taliban regime. ఎందుకంటే
కాకపోతే వాళ్ళు మాత్రం మనతో ఫ్రెండ్‌షిప్ చూస్తున్నారు.
వాళ్ళకి కావాలి, ఎందుకంటే వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే మనమే, రోడ్లు వేసింది మనమే, దీనికన్నా ముందు కూడా, ఇప్పుడు కూడా మనమే వేస్తున్నాం. ఇక్కడ హాస్పిటల్ కట్టింది మనమే, వాళ్ళ పార్లమెంట్ కట్టింది మనమే, ఇదంతా మనం చేసాం వాళ్ళ కోసం. ఎందుకంటే అప్పుడున్న గవర్నమెంట్ని కొంచెం హ్యాపీ హ్యూమర్గా పెట్టుకుందాం అనుకుని చేసామన్నమాట. ఇప్పుడు కూడా అది పనికి వస్తుంది. ఇప్పుడు మన Muizzu is a classic case. మాల్డీవ్స్లో రాగానే ఇండియా అవుట్ అని చెప్పి క్యాంపెయిన్ తీసుకొచ్చి ఇండియాని అక్కడి నుంచి అంత తరిమి కొట్టాలని చెప్పారు.
అవును.
కానీ లాస్ట్ ఏం జరిగింది, లాస్ట్ ఆయన ఇప్పుడు ఆరారు నెలలకు వచ్చి ఒక యాభై మిలియన్ డాలర్లు తీసుకెళ్తాడు.
హ్మ్. మనమే హెల్ప్ చేస్తున్నాం.
మనమే హెల్ప్ చేస్తున్నాం, అప్పు తీసుకొని అప్పు తీసుకొని అక్కడిక్కడి నుంచి ఇప్పుడు అప్పు కట్టలేకపోతున్నారు. సో దాని ద్వారా మన దగ్గర వచ్చి డబ్బులు తీసుకెళ్తున్నారు అనమాట. ఇది కూడా అంతే సంగతి. ఆఫ్ఘనిస్తాన్కి ఏం కావాలంటే వాళ్ళకి డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఉన్నది ఒకటే ట్రేడ్, ఓపియం.
హ్మ్.
డ్రగ్స్. అది రావాలంటే పాకిస్తాన్ త్రూ నుంచి రావాలి. పాకిస్తాన్లో కొన్ని ఏరియాస్లో కూడా ఓపియం కల్టివేట్ అవుతుంది. అక్కడి నుంచి కరాచీ వచ్చి, కరాచీ నుంచి అది శ్రీలంక వైపు వెళ్తుంది.
యాహ్!
కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, కొత్త కొత్తగా భారతదేశంలో ఉన్న మన నేవల్ ఫోర్స్ కార్వార్ కానీ ఇంకోటి లక్షద్వీప్లో కొత్త కొత్త పోస్టులు పెట్టారు, కొత్త చాలా పెద్ద నేవల్ బేసెస్ పెట్టారు. దాంతో డ్రగ్స్ ఆగిపోయింది అక్కడే. వాళ్ళకు రూట్ లేదు. ఇప్పుడు వాళ్ళు పంపించాలంటే సోవియట్ యూనియన్ నుంచి పంపించాల్సి వస్తుంది. అది చాలా డిఫికల్ట్ ఇప్పుడున్న వార్ సెనారియోలో.
హ్మ్.
ఇట్లా వైపు ఇరాన్కి వెళ్తే వాళ్ళు చంపేస్తారు, ఇరాన్ వాళ్ళు పట్టుకుంటే చంపేస్తారు డ్రగ్స్తో. ఇక్కడికి వెళ్తారు, రెవెన్యూ లేదు వాళ్ళ దగ్గర. సో ఆ ఉన్న రెవెన్యూని కావాలని చెప్పి భారతదేశంలో వచ్చి ఇప్పుడు భారతదేశం ఆర్మీ దగ్గర, ఇండియన్ ఏం చెప్తా గవర్నమెంట్ దగ్గర మా హాస్పిటల్ చూసుకోండి, మా రోడ్లు చూసుకోండి అంటే ఇండియన్ గవర్నమెంట్ కూడా బయట అని చెప్పకుండా ఓవరాల్ పైన పైన నుంచి మనం చేస్తున్నాం, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం డెఫినెట్గా. అది పాకిస్తాన్కి నచ్చట్లేదు. ఎందుకంటే movement of India towards Afghanistan ఇండియాకి వచ్చినప్పుడు మీరు ఏమో యూఎస్తో వెళ్ళిపోయారు, ఆఫ్ఘనిస్తాన్ మా దగ్గర వచ్చారు.
అవును.
ఇప్పుడు జరగబోతుంది ఏంటంటే ఎండ్ ఆఫ్ the day పాకిస్తాన్లో I predict over the next one week చాలా సూసైడ్ బాంబింగ్స్ జరుగుతుంది, దాంట్లో డౌట్ లేదు. Because yesterday his language was very clear.
okay.
మేము మా కన్వెన్షనల్ వార్ కాదు ఫైట్ చేసేది, అన్కన్వెన్షనల్ వార్ ఫైట్ చేస్తాం, అది మేము చేసి చూపిస్తాం ఎట్లా చేయాలని చెప్పి. ఎందుకంటే any day Pakistan air force is superior to Afghan air force, Pakistan army is very well trained compare to Afghanistan. మూడోది వాళ్ళకి నేవల్ అసెట్స్ లేదు, నేవల్ అసెట్స్ పని కూడా రాదు, it's a land lock country, Pakistan navy use చేయలేరు.
హ్మ్. exactly.
సో ఈ first two air force and ఆర్మీని వాడుకోవచ్చు. కానీ నిన్న చూసిన దాని ప్రకారం కొన్ని వీడియోలు వచ్చినాయి బయటికి, వీళ్ళు పారిపోతున్న వీడియోలు వచ్చినాయి పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు. అది నిజమో కాదు మనకు తెలియదు, కానీ అన్కన్వెన్షనల్ వార్లో డెఫినెట్ రేపు రాయల్ రావల్పిండి కానీ, ఇస్లామాబాద్ కానీ, జకబాబాద్ కానీ, ఎక్కడైనా పెద్ద పెద్ద వాళ్ళ కరాచీ కానీ అక్కడ సూసైడ్ బాంబింగ్స్ ఏ రోజైనా జరగవచ్చు.
కరా
ఇప్పుడు ఏం జరిగింది, లాస్ట్ రెండు సంవత్సరాలు చాలామంది ఆఫ్ఘనిస్తాన్ని వాళ్ళు పంపించారు ఆఫ్ఘనిస్తాన్కి,
హ్మ్.
కానీ ఇంకా చాలామంది ఉండిపోయారు. వీళ్ళ మీద ఇప్పుడు నిఘా పెట్టాల్సి వస్తుంది, వీళ్ళేం చేస్తారని చెప్పేసి. ఎందుకంటే ఒక పెద్ద రెఫ్యూజీ క్రైసిస్ ఉంది, దాంట్లో డౌటే లేదు. ఆఫ్ఘనిస్తాన్లో తినడానికి తిండి లేదు, భారతదేశం నుంచి అది కూడా తీసుకెళ్తున్నారు, మన దగ్గర నుంచి నీళ్ళు తీసుకెళ్తున్నారు, మెడిసిన్స్ తీసుకెళ్తున్నారు. సో మనం డిమాండ్ చేసిన, మీరు చూస్తుంటారు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెద్ద కాంట్రవర్సీ అయింది. ఫస్ట్ డే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, మహిళలు తీసుకోలేదు ఎవరిని.
అవును.
సి వాళ్ళ ఎంబసీ మన rule Geneva Convention we should understand. భారతదేశం యూఎస్లో ఉన్న కన్సులేట్ ఉందనుకోండి మనది, లేకుంటే ఎంబసీ బ్రిటన్లో ఉన్న ఎంబసీ లండన్లో, బ్రిటిష్ పోలీస్ దాని లోపల రాని రాను రావరు, రాకూడదు.
హ్మ్. ఓహ్! ఆ టెరిటరీ లాగా అలాగే.
It's your own territory.
హ్మ్.
Same thing with Afghanistan here also. మీరు మీరు చాణక్యపురి ఢిల్లీకి వెళ్తే అదంతా వాళ్ళ టెరిటరీ, అక్కడ Indian police cannot enter.
హ్మ్.
Even ఒక మర్డర్ కేసు జరిగితే కూడా వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే లోపల ఎంటర్ చేయొచ్చు మనం.
హ్మ్.
అది పెద్ద ఇష్యూ అనమాట. సో ఇక్కడ వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళు డిసైడ్ చేశారు ఎవరిని పిలవాలని చెప్పి. కానీ నెక్స్ట్ డే బహుశా ఇండియన్ గవర్నమెంట్ రియాక్షన్ చూసి సరే మేము ఇంకో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాం, అందరిని పిలిచారు మహిళల్ని.
ఇంక్లూడ్ చేశారు.
ఏం చేశారు? నథింగ్. వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఆయన జవాబులు ఇచ్చారు, వెళ్ళిపోయారు. అందరు హ్యాపీగా సమోసా చాయ్ తినేసి తాగేసి వెళ్ళిపోయారు. This is point. ఎక్కడ వస్తుందంటే ఆఫ్ఘనిస్తాన్ ఒక మోడర్న్ కావాలంటే వాళ్ళు మార్చుకోవాలి, వాళ్ళ వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ మార్చుకోవాలి. అది చేయరు, because they are like that. వాళ్ళు హార్డ్ కోర్ ఇస్లామిక్ ప్రిన్సిపల్స్ నుంచి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఇరాన్ ఏం తక్కువ కాదు. మన దగ్గర కూడా సౌత్ కెనరా ఏరియాలో హిజాబ్లు ఉండాలి, బుర్కాలు వేసుకోవాలని చెప్పి కంపల్సరీగా చేస్తున్న మనుషులు మన ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే వీళ్ళందరూ ఏడ్చుకున్నారు. ప్రియాంక వాద్రా వీళ్ళందరూ. ప్రియాంక వాద్రా కాన్స్టిట్యున్సీలోనే ముస్లిం మహిళలు, ముస్లిం పిల్లలు స్టేజ్ మీద ఎక్కకూడదు ప్రైజ్ తీసుకోవడానికి కూడా, it is not allowed under Islam అని చెప్పి సమత అని చెప్పి ఆర్గనైజేషన్ అక్కడ ఒక కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీలో అమ్మాయిల్ని స్టేజ్ మీద రానియలేదు. ఇంకో పిక్చర్ కూడా మీరు చూసుంటారు, అమ్మాయిలు అబ్బాయిల్ని సపరేట్ చేసే కర్టన్ వేసి ఒక క్లాస్ చెప్తారు.
అవును అవును క్లాస్ రూముల్లో.
ఇది ప్రియాంక గాంధీ వాద్రా వయనాడులో జరుగుతుంది. ఆమె ట్వీట్ చేస్తుంది, ఏమి తాలిబాన్ వాళ్ళు విలువ మహిళలు ఎందుకు పిలవట్లేదు అని చెప్పి. So one should remind her where the truth is in between అనమాట. తాలిబాన్ వాళ్ళు వాళ్ళ పని చూసుకుంటాం, we cannot influence, మనం చెప్పలేం. కానీ చెప్పాము, నెక్స్ట్ డే వాళ్ళు దానికోసం చేంజ్ అయ్యారు. కానీ ఇప్పుడు ప్రెజెంట్లీ పాకిస్తాన్లో I think over the next twenty twenty five days Pakistan చాలా కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. వాళ్ళు ఏమంటున్నారు, మా మీద దాడి చేస్తే మేము చేస్తూ ఉంటున్నాం. కానీ మీరు చేస్తే ఇంకా సిచ్యువేషన్ ఇంకా హారబుల్ అయిపోతుంది. స్పెషల్లీ బార్డర్ ఏరియాస్లో, క్వెటా ఆ ఏరియాస్లో అంతా, పెషావర్ ఏరియాస్లో it be messed up, completely mess up అయిపోతుంది. ఇంకా బహుశా చాలామంది చనిపోతారు. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి అసలు వాళ్ళకి నంబర్లు పట్టించుకోలేదు, వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు సోవియట్ యూనియన్తో ఫైట్ చేశారు, తర్వాత యూఎస్తో ఫైట్ చేశారు, నేటో ఫోర్సెస్తో ఫైట్ చేసిన వాళ్ళు. వాళ్ళకి ఇది చాలా ఈజీ.
యా
ఒక వంద మంది చనిపోతే రోజు కూడా వాళ్ళకి ప్రాబ్లం లేదు, they will fight. కానీ పాకిస్తాన్కి చాలా ఎంబరాస్మెంట్ అయిపోతుంది అది, ఎస్పెషలీ వాళ్ళ ఏదైనా డిప్లొమాటిక్ అసెట్స్
ఎఫెక్ట్ అవుతుంది.
రేపు మన యూఎస్ ఎంబసీ మీద దాడి చేశారనుకోండి, ఇస్లామాబాద్ కానీ రావల్పిండి కానీ, it will be a big big blow అనమాట. చైనీస్ వాళ్ళు ఎట్లా పారిపోయారు, చైనీస్ టెక్నికల్ వర్కర్స్ అంతా పాకిస్తాన్ నుంచి, రోడ్ కడుతున్నారు, డ్యామ్ కడుతున్నారు, అందరూ పారిపోయారు లాస్ట్ సిక్స్ మంత్స్లో.
యా
అదే పరిస్థితి యూఎస్ కూడా అయిపోయింది
సో ఇప్పుడు పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తాం, ఉనికే లేకుండా చేస్తాము అనేది రాజ్నాథ్ సింగ్ చెప్పిన మాట. ఒకవైపు ఏమో బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఉంది, ఇంకొక వైపు తెహ్రీకే తాలిబాన్ ఉంది.
ఉంది.
అంటే వాళ్లే పాకిస్తాన్ని చూసుకుంటున్నారా? మనం ఆపరేషన్ టూని సింధూర్ని స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదంటారా?
అక్కర్లేదు. సి మనం కూడా పాకిస్తాన్ ఏం చేస్తున్నారు, వాళ్ళ వైపు నుంచి జైషే మొహమ్మద్ కానీ, ఈయన మసూద్ అజర్ వాళ్ళ అవుట్ఫిట్ కానీ, వీళ్ళందరినీ వాడుకుంటున్నారు, ఇండియన్ ముజాహిదీన్ అన్నీ వాళ్ళ దగ్గర కూడా ఒక హాఫ్ డజన్ గ్రూప్స్ ఉన్నారు.
ఇండియన్ ముజాహిదీన్,
వాళ్ళందరినీ మన వైపు వాడుకుంటున్నారు. కాశ్మీర్కి వచ్చి అక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళు కొంతమంది పారిపోతున్నారు, కొంతమంది చంపేస్తున్నారు మన ఆర్మీ వాళ్ళు, అంతా జరుగుతుందన్నమాట. కానీ ఈ అదే పాలసీ మనం కూడా అడాప్ట్ చేస్తున్నాం. ఇప్పుడు బలూచిస్తాన్ మీరు ఎప్పుడు వింటారు, ఇండియన్ ఆర్మీ సపోర్టెడ్ టెర్రరిస్ట్ అని పాకిస్తాన్ స్టేట్మెంట్ ఇస్తారు.
బలూచ్.
అది జాఫర్ ఎక్స్ప్రెస్ బాంబింగ్ జరిగిన తర్వాత కూడా, దాని తర్వాత అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే బలూచిస్తాన్లో వీళ్ళు చెప్పేది ఇది.
కానీ పాకిస్తాన్ మర్చిపోకూడదు, ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల ముందు పాకిస్తాన్ అండ్ ఇరాన్ బాంబింగ్ చేసుకున్నారు. వీళ్ళు వాళ్ళ మీద బాంబ్ చేస్తారు, వాళ్ళు వీళ్ళ మీద బాంబ్ చేసి రెండు ఖతం చేసుకున్నారు.
హ్మ్.
సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఈ సోవియట్ యూనియన్ ఓడించడానికి ఇదే ఇరాన్, సౌదీ అరేబియా, ఇంకా చాలా ఇస్లామిక్ నేషన్స్ చాలా డబ్బులు పెట్టారు ఆఫ్ఘనిస్తాన్లో. ఇప్పుడు తాలిబాన్ వాళ్ళు చెప్పిన నంబర్ ప్రకారం వాళ్ళ దగ్గర రెండు లక్షల మంది ఆర్మ్ ఫోర్సెస్ ఉన్నారు, Including police forces.
హ్మ్.
అది కొంచెం ఎగ్జాజరేట్ చేసి ఉండొచ్చు, లక్ష ఉండొచ్చు కావాలంటే. లక్ష కూడా పెద్ద నంబరే కదా. And that too not conventional war, unconventional war fight చేస్తారు.
సూసైడ్ బాంబర్స్ ఉండి ఉంటారు.
ఏదైనా తయారు వాళ్ళు అట్లనే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఇంపాక్ట్ కావాలి.
హ్మ్.
వెళ్ళి మీరు ఒక తుపాకీ తీసుకొని ఒకరిని కాల్స్తే కాదు కదా, అక్కడ వెళ్ళి సూసైడ్ బాంబింగ్ చేస్తే వంద మంది చనిపోతే బిగ్ న్యూస్ అనమాట. ఈ ప్రాబ్లం ముల్లా ఒమర్ కానీ వీళ్ళందరూ స్టార్ట్ చేసిన నెట్వర్క్ ఏది, దాని నడిమిట్లో హక్కానీ నెట్వర్క్ ఒకటి ఉంది పాకిస్తాన్ నుంచి ఉండే ముందు, వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు.
హ్మ్.
ఇదందరూ కలిసి ఆఫ్ఘనిస్తాన్ని బేస్గా వాడుకొని పాకిస్తాన్ మీద దాడి చేస్తారు. దాంట్లో మన మోటివేషన్ ఉందా అంటే బహుశా ఉండొచ్చు, I'm not denying it.
హ్మ్. హ్మ్. ఇండైరెక్ట్‌గా అయినా.
ఇండైరెక్ట్గా రా వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది we will never come to know, because రా అట్లా ఆపరేట్ చేయరు, వాళ్ళ నెట్ ఆపరేట్ మొత్తం మెథడాలజీ డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే రేపు ఇదే తాలిబాన్ వాళ్ళు మన మీద కూడా ఒక రోజు రావచ్చు అని చెప్పి ఒక ఒక రియలైజేషన్ ఉంటుంది. పాకిస్తాన్ ఒక సెక్షన్ తీసుకొని డబ్బులు ఇచ్చి మన వైపు పంపించవచ్చు కాశ్మీర్కి. ఇన్ఫాక్ట్ అదే జరుగుతుంది అనుకున్నాం మనం.
హ్మ్.
యుఎస్ పారిపోయినప్పుడు వీళ్ళందరికీ ఏం పని లేదు అక్కడ, జాబ్లెస్ అయిపోయారు. ఎవరిని చంపుతారు?
హ్మ్.
చంపాల్సిన వాడు పారిపోయిండు, అక్కడ సోవియట్ వాళ్ళు పారిపోయిండు, దాని తర్వాత యూఎస్ పారిపోయింది, నేటో వెళ్ళిపోయింది, ఎవరిని వెళ్ళి కొడతారు మీరు? సో పాకిస్తాన్ దొరికారు వాళ్ళకన్నమాట. సో వాళ్ళేం ఆఫ్ఘనిస్తాన్ ఏమంటున్నారంటే మాకు సంబంధం లేదు తెహ్రీకే తాలిబాన్తో, మీరు మీ వైపు నుంచి మా మీద దాడి చేస్తున్నా, మేము మీ వైపు మా మీ వైపు మేము చేస్తాం దాడి, మమ్మల్ని బాంబు చేస్తే మేము కూడా చేస్తాం అని చెప్పి నిన్న రాత్రి బాంబింగ్ జరిగింది, యాభై ఎనిమిది మంది చనిపోయిందని అంటున్నారు.
హ్మ్.
కానీ ప్రాబ్లం అక్కడ కాదు. Problem is again I'm repeating is, వీళ్ళు వెళ్ళి వీళ్ళ కన్వెన్షనల్ ఫోర్సెస్ మీద దాడి చేస్తే ఒక ఎయిర్ ఫోర్స్ బేస్ ఏదైనా ఉండొచ్చు. మనకు తెలుసు, మన కాల్ పాకిస్తాన్లో వాళ్ళ పిల్లలు చదువుతున్న స్కూల్ కూడా అటాక్ చేశారు, కెడెట్ స్కూల్ అటాక్ చేశారు వీళ్ళు. చాలా బాధ అనిపించారు, చాలామంది పిల్లలు చనిపోయారు దాంట్లో.
హ్మ్.
So they will do anything, ఏదైనా చేస్తారు తెహ్రీకే తాలిబాన్. కానీ వాళ్ళు మీరు కంట్రోల్ చేస్తే the problem is అది ఇంకా అన్కంట్రోలబుల్ అయిపోతుంది.
యాహ్!
ఒక పొలిటికల్ సొల్యూషన్ కావాల్సి వస్తుంది దీనికి. పొలిటికల్ సొల్యూషన్ రావాలంటే వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. కానీ పాకిస్తాన్ డౌట్ ఏంటంటే వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ ఇండియా వైపు వెళ్తున్నారు, వాళ్ళ వైపు ఒక ఒక స్లాంట్ ఉంది వాళ్ళకి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర నుంచి టెక్నాలజీ తీసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర నుంచి రోడ్లు కట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా చూసిన తర్వాత భారతదేశానికి కూడా అర్థమైపోయింది ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో కూడా మనకు చాలా మటుకు న్యాచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి, రేర్ ఎర్త్స్, అక్కడ మనం ఎందుకు చేసుకోకూడదు?
హ్మ్.
అండ్ ఇంకోటి, బగారాం ఎయిర్ ఫోర్స్ బేస్ యుఎస్కి ఇవ్వద్దని ఇయ్యరని చెప్పారు, ఇండియాకి ఇయ్యాలని ఎప్పుడు చెప్పలేదు కదా, మేము మీకు ఇయ్యమని చెప్పలేదు.
Ex ఎగ్జాక్ట్లీ.
మనకు బగారాం ఎయిర్ ఫోర్స్ బేస్ కంట్రోల్ ఇస్తే పక్కన చైనా అక్కడి నుంచి you can use that as listening post అంటే ఇంగ్లీష్లో. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, చైనా చైనా వాళ్ళు ఏం చేస్తారు, దానికోసం యూఎస్ అడిగారు. వాళ్ళకి తాలిబాన్తో ప్రేమ ఏం లేదు, వాళ్ళకి ఆ బగారాం ఎయిర్ ఫోర్స్ బేస్ ఎందుకంటే that's very critical అనమాట, very strategic air force base.
హ్మ్.
అది వస్తే మనకు కూడా చాలా మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది దాని మీద నుంచి. సో బహుశా జరగచ్చు రేపు బస్ వన్ ఆర్ టూ ఇయర్స్లో ఉన్న సీక్రెట్లీ కూడా మనం అక్కడి నుంచి ఆపరేట్ చేసుకుంటాం. అది ఎవరికి తెలియదు, తెలియదు కూడా రేపు జరిగిందో లేదనేది. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఓవరాల్గా ఇండియా వైపు ఒక స్లాంట్ ఉంది.
హ్మ్.
ఆ స్లాంట్ ఇంకా మనం మన వైపు నుంచి మంచిగా వాడుకొని అట్ the same time కొన్ని హ్యూమన్ రైట్స్ మనం అన్నీ అడగలేము వాళ్ళ దగ్గర.
ట్రూ.
మహిళలకి కాకుండా పిల్లలకి ఎడ్యుకేషన్ మేము చూసుకుంటాము, భారతదేశం మీ పిల్లల్ని ఇండియాకి పంపించండి. చాలామంది చదువుతున్నారు ఆఫ్ఘన్ స్టూడెంట్స్ ఇండియాలో. అది కాకుండా మనం స్కూల్ అక్కడ నడిపిస్తాం, కాబట్టి మహిళల టీచర్లు పంపిస్తాం. Okay, but you should not put much of restriction దాని మీద అని చెప్పి చెప్పొచ్చు. ఒక మోడరేట్ తాలిబాన్ అక్కడ ఉంది ఒకటి, ఆ మోడరేట్ తాలిబాన్ని మీరు బయటికి తీస్తారు. అది చూసారు నిన్న, మహిళల్ని కలవ ఎప్పుడు కలవరు ఈయన ఫారిన్ మినిస్టర్.
హ్మ్.
ఆలోచించండి, మన దగ్గర ఉన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో మహిళలు వచ్చి కూర్చున్నారు, అందరు కోపంతో ఉన్నారు, కానీ అడిగినప్పుడు అన్ని జవాబులు అని చెప్పేసిండు, చెప్పాల్సిందని.
అవును.
దాని తర్వాత క్వైట్గా వెళ్ళిపోయిండు వీళ్ళందరూ.
అందులో కూడా పిల్లల చదువు గురించి అడిగారు వాళ్ళు.
సో సి మీరు ఇరాన్ చూడండి, ఇప్పుడు ఇరాన్లో హిజాబ్ వేయకుండా మీరు యూనివర్సిటీకి వెళ్ళలేరు, హిజాబ్ కంపల్సరీ, మ్యూజిక్ ప్లే చేయకూడదు, సినిమాలు లేవు. అవి ఎప్పుడైనా అడుగుతున్నారండి.
హ్మ్.
మొన్న మొన్న దాకా సౌదీ అరేబియా కూడా ఇదే ఉండే కదా. మొహమ్మద్ బిన్ సల్మాన్ వచ్చిన తర్వాత Saudi Arabia is really gone modern కంప్లీట్గా. ఆయన ఏమంటున్నారు, ట్వంటీ థర్టీ లాగా మేము యూరోప్ లాగా చేసేస్తామంటున్నారు సౌదీ అరేబియాని. ఆలోచించండి, అంటే the land of Mecca.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.